అష్టదిగ్గజాలు మరి నవరత్నాలు అనాలో నాకు తెలియదు. నాకు అష్టదిగ్గజాలు కనిపించారు వీళ్ళంతా కూడా. అయితే నేను కవిత్వము రాయలేను, కానీ కవిత్వాన్ని ఆస్వాదించే అదృష్టం మాత్రం భగవంతుడు నాకు ఇచ్చాడు.
తినకుండా పోతున్నా.
సుధను గురించి చెప్పాలంటే అసలు నాకు నమ్మకము, నాకు విశ్వాసము కుదరడం లేదు. ఎందుకంటే ఈ సుధ మా సుధానేనా, లేకపోతే వేరే గ్రహాల నుంచి వచ్చిందా? ఎందుకంటే నాకు తెలిసిన సుధ ఒక మ్యాథమెటిక్స్ టీచర్ మాత్రమే. కానీ కవయిత్రి ఎప్పుడైందో నా కళ్ళ ముందే మ్యారేజ్ చేసుకుని రెండు వేల ఏడులో ఆమె ఒక మ్యాథ్స్ టీచర్గా మేము చాలా అప్రిషియేట్ చేసేవాళ్ళం. అది ప్రసేన్ గారు చెప్పినట్టు మన ఇంట్లో ఉండే కరివేపాకు మనకు వాసన రాదు, పక్కింటి వాడికి బాగా వస్తుంది. మాకు అసలు తెలియదు. అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, సుధా తుర్లపాటి వారి ఇంటి కోడలైతే నేను తుర్లపాటి వారింటికి అల్లుండి.
రాజీ, అందరికి వెళ్ళే వాళ్ళని భోజనం చేయము అందరినీ. ఇది అయిన తర్వాత.
అయితే సుధకి నాకు కొంచెం సారూప్యత కూడా ఉంది. క్షమించండి, నేను చదివిందంతా తెలుగు మీడియమే. అయితే నేను సెంట్రల్ గవర్నమెంట్లో క్లాస్ వన్ ఆఫీసర్గా అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు తిరిగి వచ్చి ఎక్కడ తెలుగు తప్పి తప్పుడు మాట్లాడుతోనని భయం భయంగా ఉంది కూడా. ఎందుకంటే తెలుగు మీడియమే చదివింది కూడా. అయితే ఈ సునామీ తుఫాన్ లాంటి ఇంగ్లీషు హిందీలో ఈ తెలుగు దీపాన్ని ఆరిపోకుండా రెండు చేతులు అడ్డం పెట్టుకోగలిగాను నేను. అయితే సుధ పుస్తకం నేను కూడా కొద్ది గొప్ప చదివాను. నాకు ఒకటి అర్థమైందంటే, నేను ఒక సైన్స్ చదివిన వ్యక్తిగా చెప్తున్నాను, ఒక కవిత్వం కానీ ఒక సృజనాత్మకత ఒక క్రియేటివిటీ కానీ రావాలంటే ఎందుకు సుధ అంత అలజడి మానసిక క్షోభలో నుంచి, నేను ఎక్కడో చదివాను సైన్స్ పుస్తకంలో, అబ్దుల్ కలాం కానివ్వండి, ఐన్స్టైన్ కానివ్వండి, అబ్రహాం లింకన్ కానివ్వండి, వాళ్ళ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎంత అలజడి, మానసిక క్షోభం ఉందో. ఎవరికైనా ఎక్కువ అలజడి, మానసిక క్షోభం ఉంటుందో రెండు రకాలైనటువంటి విషయాలు జరుగుతాయి. ఒకటి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, మందులు తీసుకోవడం. రెండోది మన బ్రెయిన్లో సర్క్యూట్లో రీకనెక్ట్ అయిపోయి ఒక గొప్ప శక్తిగా బయటికి రావడం. నాకు తెలిసి సుధా ఒక అలజడిలో, ఒక టర్బులెన్స్లో, అది ఏమైనా కావచ్చు, ఆ అలజడిలో నుంచి పుట్టింది ఒక మేనకూరు మట్టిలో పుట్టిన ఒక మాణిక్యం. వాళ్ళ పేరెంట్స్ బాలసుబ్రహ్మణ్యం గారు, లలిత గారు ఇంకొక మంచి పని చేశారు, మీకు అందరికీ తెలియని. ఆమెను ఇంగ్లీష్ మీడియం చదవనీయకుండా, నా ఉద్దేశం తెలుగు మీడియంలోనే చదివించిన దానివల్ల ఇంత గొప్ప. ఎందుకంటే భాష అనేది చాలా ముఖ్యం. మీకు ఎంత భావనలున్నా మీకు భాష లేకపోతే ఎట్లా రాస్తారు ఇవన్నీ? ఈ అందుకే నేను ఎన్ని దేశాలు తిరిగినా మన మాతృభాషలోనే చదవండి. మాతృభాష అనేదానికి అంత పవర్ ఉంది. కాబట్టి నాకు చాలా గర్వంగా ఉంది. సుధా చాలా సైలెంట్, ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. తాను ఆ నవ్వు వెనకాల ఇంత బాధ, ఇంత క్షోభ మరి ఎందుకో నాకైతే తెలియదు. కానీ ఎందుకైనా సరే ఒక మంచి మాత్రం జరిగింది. ఇటువంటి మహానుభావులందరూ ఇక్కడ కూర్చొని ఆమెకు ఒక స్టాంప్ వేశారే, ఆస్కార్ అవార్డు. ఇప్పుడు నేను చెప్పినట్టు మాకు తెలియదు ఆమె శక్తి, ఆమె పవర్ ఏంటో మాకు తెలియదు. కానీ ఆ ఆ ఫీల్డ్లో ఉన్న ఈ మహానుభావులందరూ విశ్లేషణ చేస్తుంటే నేను పులకరించిపోయా. అంత చక్కగా అసలు అటువంటి పదాలు ఎక్కడ తట్టాయి? అయితే ఇంకొక సలహా లాస్ట్లో, ఈ సోషల్ మీడియా వచ్చిన దానివల్ల గూగులమ్మ ఆశీర్వాదంతో సుధా ఇప్పుడు ఈ కవి నువ్వు రాసిన కవిత్వము, రాయబోయే కవిత్వము ఒక్క తెలుగు వాళ్లకు మాత్రమే రెస్ట్రిక్ట్ కాకుండా గూగులమ్మ ఆశీర్వాదంతో అనువాదం చేసి ఇతర భాషల్లో కూడా మనం ఎందుకు చేయ, ఒక సుధానే కాదు, మేడం గారిది, ప్రజయన్ గారి మీ మీ చాలా మంచి రచనలు ఉండుంటాయి, వాటిని కూడా. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఇప్పుడు ప్రపంచమే కుచించకపోయింది. హోల్ గ్లోబ్ is shrunken అంటారు. మరి అందరూ ఆస్వాదించాలి కదా. అంటే మనం ట్రాన్స్లేట్ చేయాల్సిన ఆ బాధ్యత మన మీద ఉంది. మనం టెక్నాలజీని కూడా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి అది యూజ్ చేసుకోవాలి, అందరూ ఆస్వాదించాలి. చాలా గర్వంగా ఉంది, మా వాళ్ళంతా వచ్చారు. మీ వా- మీలాంటి వారి చేత అంత బాగా సుధను పొగిడితే మాకు ఆకలి కూడా కావటం లేదు. Thank you so much.
Sir, వాళ్ళందరి మాట వాళ్ళందరి మాట మీరు చెప్పకండి సార్, వీళ్ళలో కొంతమందికి ఆకలి అవుతుంది. Thank you sir.
Okay, thank you so much sir. Thank you so much Sudha. God bless you అమ్మా.
Madam Sumalatha గారు, మీ మీ లెక్కల టీచర్ కేవలం లెక్కల టీచర్.